ఈ ఆగస్టు మాసంలో వివాహానికై శుభముహూర్తాలు స్థూలంగా మీకు చెప్తాను. సమయము, లగ్నము ఇవి మీ జన్మ నక్షత్రాలపై ఆధారపడి ఉంటాయి కనుక సమయాన్ని సూక్ష్మంగా ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు సంప్రదించండి. స్థూలంగా మట్టుకు ముహూర్తాలు ఆగస్టు మాసంలో వివాహానికై ఏవి ఉన్నాయి అనేటువంటిది మీకు చెప్తాను. మూడవ తారీఖు అంటే మూడు ఆగస్టు శ్రావణ శుక్ల నవమి ఆదివారం రోజున అనురాధ నక్షత్ర ప్రయుక్తంగా శుభముహూర్తము ఉంది వివాహానికి. ఇక రాత్రి కూడాను అదే రోజున ఒక ముహూర్తం ఉంది. మళ్ళీ ఆరు ఆగస్టు బుధవారం రోజున మూలా నక్షత్ర ప్రయుక్తంగా ఒక సుముహూర్తం ఉంది వివాహానికి. ఎనిమిదవ తారీఖు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్ర ప్రయుక్తంగా ఒక శుభముహూర్తం ఉంది. మళ్ళీ తొమ్మిదవ తారీఖు శ్రావణ పౌర్ణిమ సందర్భంగా ముహూర్తం ఉంది. పదవ తారీఖు పది ఆగస్టు ఆదివారం ధనిష్ట ప్రయుక్తంగా శుభముహూర్తం ఉంది వివాహానికి. ఇక పదమూడవ తారీఖు పదమూడు ఆగస్టు బుధవారం శ్రావణ బహుళ పంచమి రేవతి నక్షత్ర ప్రయుక్తంగా ముహూర్తం ఉంది. మళ్ళీ పద్నాలుగు రోజున పద్నాలుగు ఆగస్టు గురువారం రోజున అశ్వని ప్రయుక్తంగా ఒక శుభముహూర్తం ఉంది. పదిహేడవ తారీఖు శ్రావణ బహుళ నవమి ఆదివారం రోజున రోహిణి ప్రయుక్తంగా శుభముహూర్తం ఉంది. మళ్ళీ పద్దెనిమిదవ తారీఖు ఆగస్టు దశమి సోమవారం అవుతుంది. సోమవారము కొంత శాస్త్రం ప్రకారంగా సోమవారము కొన్ని ప్రాంతాలలో చేయడము, కొన్ని ప్రాంతాలలో చేయకపోవడం కూడాను ప్రహతంగా ఉంది. ఏదేమైనప్పటికీ సోమవారము కొన్ని శాస్త్రం ప్రకారంగా చెప్పబడి ఉంది కాబట్టి మిగతావి కూడాను మనం లెక్కలోకి తీసుకున్నట్టయితే పద్దెనిమిది ఆగస్టు సోమవారం దశమి మృగశిర ప్రయుక్తంగా ఒక శుభముహూర్తం ఉంది. ఇవి వివాహ ముహూర్తాలు. ఈ ముహూర్తాలను స్థూలంగా చెప్పడం జరిగింది. వీటికి ఖచ్చితత్వం కొరకై ఆ వధూవరుల యొక్క జన్మ నక్షత్రాలు, జన్మ సమయము లెక్కలోకి తీసుకొని మళ్ళీ మనం వివాహాది శుభముహూర్తాలు నిర్ణయించుకోవాలి కాబట్టి వాటికి మీరు సంప్రదించడం మంచిది. ఇక ఈ ఆగస్టు మాసంలో గృహ ప్రవేశాలు, గృహారంభాలు, రిజిస్ట్రేషన్స్ కొరకై కొత్త ఇళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడము, నామకరణాది కార్యక్రమాలు చేపట్టడము, విద్యారంభము, అక్షర స్వీకారము, ముఖ్యమైనటువంటి పనులకై ప్రయాణాలు చేయవలసి చేయడానికి ఇలాంటి శుభకార్యాలకి కొన్ని ముహూర్తాలు మీకు స్థూలంగా చెప్తాను. ఇవి కూడాను సూక్ష్మంగా ఖచ్చితత్వం కొరకై సంప్రదించడం మంచిది. మీ యొక్క సౌలభ్యం కొరకు కొన్ని ముహూర్తాలను మీకు స్థూలంగా చెప్తున్నాను. శ్రావణ శుక్ల నవమి మూడు ఆగస్టు ఆదివారం అనురాధ ప్రయుక్తంగా గృహప్రవేశ ముహూర్తము ఉంది. అంటే తెల్లవారుజామున అనురాధ నక్షత్ర ప్రయుక్తంగా గృహారంభము, గృహప్రవేశము. తర్వాత ఏడవ తారీఖు ఏడు ఆగస్టు గురువారం త్రయోదశి ఉత్తరాషాఢ ప్రయుక్తంగా గృహప్రవేశ ముహూర్తము. ఏడవ తారీఖు మళ్ళీ గురువారం త్రయోదశి ఉత్తరాషాఢ ప్రయుక్తంగా గృహారంభము, గృహప్రవేశము. మళ్ళీ ఎనిమిదవ తారీఖు రోజున శుక్రవారం శ్రవణ నక్షత్ర ప్రయుక్తంగా గృహారంభం ఉంది. తొమ్మిది ఆగస్టు శనివారం ధనిష్ట ప్రయుక్తంగా గృహప్రవేశం. పది ఆగస్టు ఆదివారం శతభిష ప్రయుక్తం గృహారంభం. పదమూడు ఆగస్టు బుధవారం పంచమి గృహారంభ గృహప్రవేశానికి రేవతి ప్రయుక్తంగా శుభముహూర్తం ఉంది. పద్నాలుగు ఆగస్టు గురువారం షష్ఠి అశ్వని ప్రయుక్తంగా గృహారంభానికి ముహూర్తం ఉంది. పదిహేడు ఆగస్టు ఆదివారం రోహిణి ప్రయుక్తంగా గృహప్రవేశ ముహూర్తం ఉంది. పదిహేడు ఆగస్టు ఆదివారం రోహిణి ప్రయుక్తంగా గృహప్రవేశం ఉంది. పద్దెనిమిది ఆగస్టు సోమవారం దశమి గృహారంభము, దేవతా ప్రతిష్టలకు అనుకూలమైనటువంటి శుభ సమయము ఈ రోజున ఉంది. ఇవి స్థూలంగా మీకు డేట్సు, తిథులు, నక్షత్రాలు చెప్పాను. మీరు చేసేటువంటి కార్యక్రమం నామకరణము, విద్యారంభము, అక్షర స్వీకారము, గృహారంభము, గృహప్రవేశము, దేవతా ప్రతిష్ట, ముఖ్యమైనటువంటి పనులకై ప్రయాణాలకు ఇవి చేపట్టే ముందు మీ మీ జన్మ నక్షత్రాలకు సరిపడే ముహూర్తము, అంటే మీ జన్మ సమయానికి జన్మ నక్షత్రానికి తారాచంద్రబలాలు అనుకూలంగా ఉండి శుభలగ్నంగా ఉన్నటువంటి సమయాలను మనం లెక్కలోకి తీసుకోవాలి కనుక వాటి విషయమై మీరు సంప్రదించడము, మంచి ముహూర్తాన్ని మీరు తెలుసుకోవడము చాలా అవసరము. స్థూలంగా నేను మీకు ముహూర్తాలు చెప్పాను, వీటిని పాటించండి, శుభ ఫలితాలను పొందండి. శుభం.